అది రామాపురం అనే గ్రామం. ఆ ఊరిలో నరసయ్య, గంగయ్య అని ఇద్దరు అన్నదమ్ములు ఉండేవారు. ఇద్దరూ ఒకే ఇంటి వారైనప్పటికీ పక్కపక్క ఇళ్లల్లో ఉండేవారు. తమ భార్యలు చేసిన ఆవకాయ పచ్చళ్ళు అమ్ముకొని రావడం వాళ్ళ వృత్తి. చాలీ చాలని ఆదాయం కారణంగా వాళ్ళ భార్యలు ఎప్పుడూ అసంతృప్తిగా ఉండేవారు. ఒకరోజు నరసయ్య భార్య గిరిజ ఆవకాయ పచ్చడి పెడుతూ గంగయ్య భార్య కమలతో ఇలా అనింది. చూడు కమల, మనకు ఇప్పుడే బతకడానికి కటకటా ఉంది. రేపు మనకు పిల్లా జల్లా పుడితే ఈ చాలీ చాలని ఆదాయంతో ఇల్లు గడవడం ఇంకా కష్టమైపోతుంది. అప్పుడు కమల ఇలా అనింది. అవునక్క, నాకు అదే దిగులుగా ఉంది. మన మగవాళ్లకు వేరే ఉద్యోగం దొరికితే తప్ప, లేకపోతే ముందు ముందు చాలా ఇబ్బందుల్లో పడతాం అని అంది కమల. తరచూ వాళ్ళిద్దరి మధ్య ఇలాంటి సంభాషణ జరుగుతూ ఉండేది. ఆ మరునాడు ఎదురింటి మంగమ్మ గిరిజ కమలతో ఇలా చెప్పుకొని వచ్చింది. పక్క ఊరి జమీందారు మొక్కు తీర్చుకోవడానికి శ్రీశైలం వెళ్తూ మన ఊరిలో రేపు రాత్రి విడిది చేస్తున్నారు. రాత్రి భోజనానికి ముందు ఆయనను కలవడానికి అందరికీ అనుమతి దొరుకుతుంది అని ఊరిలో అందరూ చెప్పుకుంటున్నారు అని అంది మంగమ్మ. అప్పుడు గిరిజ కమల ఇలా అనుకున్నారు. మన మగవాళ్ళు జమీందార్ని కలుసుకొని ఏదైనా ఉద్యోగం సంపాదించగలిగితే మన కష్టాలన్నీ తీరిపోతాయి అని అనుకున్నారు గిరిజ కమల. ఇద్దరూ తమ తమ భర్తలతో రాత్రి జమీందారు గారిని కలుసుకొని జమీందారు గారి దివాణంలో ఏదైనా ఉద్యోగం సంపాదించండి అంటూ గట్టిగా చెప్పారు. అందుకు నరసయ్య తన భార్యతో
పచ్చళ్ళు అమ్మడానికి పట్నం వెళ్ళి సాయంత్రం కల్లా తిరిగి రాలేకపోతే జమీందారు గారిని కలవలేను. అందుకని ఈరోజు పచ్చళ్ళు అమ్మడానికి పట్నం వెళ్ళను.
అని అన్నాడు నరసయ్య. ఇక గంగయ్య తన భార్యతో
అన్నయ్య ఈరోజు పట్నం రావడం లేదు. నేను మాత్రం వెళ్ళాలనుకుంటున్నాను. చీకటి పడకముందే తిరిగి వచ్చేస్తాను.
అంటూ ఆవకాయ సంచి పట్టుకొని పట్నం బయలుదేరాడు గంగయ్య. గంగయ్య సాయంత్రం కల్లా పచ్చళ్ళని అమ్మేసి తిరుగుదారి పట్టాడు. త్వరగా ఇంటికి చేరాలని అతడు అడవిలో అడ్డదారిలో వస్తూ ఉండగా జోరుగా వర్షం మొదలైంది. వర్షం జోరుగా పడుతూ ఉండడంతో గంగయ్య దారిలో ఒక పక్కన ఉన్న అమ్మవారి గుడి దగ్గర ఆగాడు. బయటి నుంచే రెండు చేతులు జోడించి
అమ్మా, నువ్వే నన్ను రక్షించాలి.
అని గుడిలో ఉన్న అమ్మవారిని వేడుకున్నాడు. అంతలో అమ్మవారు ప్రత్యక్షమై, నాయనా, నీ భక్తికి నేను మెచ్చి తిని నీకు వరం ఇవ్వదలిచాను, ఏమైనా కోరుకో అని అనింది అమ్మవారు.
తల్లి, ఈ అడవిలో ఈ చిమ్మ చీకటిలో జోరుగా వర్షం పడుతుండగా ఈ విష సర్పాల మధ్య అలాగే క్రూరమైన అడవి మృగాల మధ్య చిక్కుకుపోయాను. నేను త్వరగా ఇంటికి వెళ్ళాలి. నన్ను క్షేమంగా ఇల్లు చేర్చు తల్లి
అని గంగయ్య అమ్మవారిని వేడుకున్నాడు. వెళ్ళిరా నాయనా, నీకు ఎలాంటి ప్రమాదం ఉండదు అని చెప్పి అమ్మవారు అదృశ్యమైంది. ఆ విధంగా క్షేమంగా ఇల్లు చేరాడు గంగయ్య. అంతలో నరసయ్య అక్కడికి వచ్చి,
గంగయ్య, మనం జమీందారు గారిని కలవాలి కదా, ఇంత ఆలస్యంగా వచ్చావేంటి? ఇక త్వరగా బయలుదేరు
అని అన్నాడు. అప్పుడు గంగయ్య అడవిలో జరిగినదంతా నరసయ్యతో చెప్పాడు. కాసేపటి తర్వాత నరసయ్య, గంగయ్య జమీందారుని కలిసేందుకు బయలుదేరుతుండగా నరసయ్య భార్య గట్టిగా అరిచి పక్కనే ఉన్న మంచం మీద వాలి విలవిలలాడిపోతూ, నాకు గుండె నొప్పిగా ఉంది, నన్ను వెంటనే పట్నంలో ఉన్న వైద్యుడి దగ్గరికి తీసుకెళ్ళకపోతే ఇప్పుడే చచ్చిపోయేలా ఉన్నాను అని అంది.
నేను కూడా నీకు సాయంగా వస్తానన్నయ్యా
అని అన్నాడు గంగయ్య. వద్దు గంగయ్య, నువ్వు జమీందార్ని కలవాలి కదా అని అంది గిరిజ ఆయాసపడుతూ. ఇక చేసేదేమీ లేక గంగయ్య జమీందార్ని కలవడానికి వెళ్ళాడు. ఇక నరసయ్య, గిరిజ బండి మాట్లాడుకొని వైద్యుడిని కలవడానికి పట్నం బయలుదేరారు. బండి అడవిని సమీపించగానే గిరిజ లేచి కూర్చుంది. ఆమె బండివాడికి బాడుగ ఇచ్చి పంపేసింది. ఇదంతా వింతగా చూస్తున్న నరసయ్య ఇలా అన్నాడు.
ఇక్కడ ఎందుకు బండి ఆపించావు? నీకు గుండె నొప్పి ఉంది కదా.
అని అడిగాడు. గుండె నొప్పి లేదు, ఏమీ లేదు. ఆ వెర్రిబాగుల గంగయ్య అమ్మవారిని ప్రత్యక్షమైతే పనికిమాలిన కోరిక కోరాడు. అతగాడికి అంతే ప్రాప్తం ఉంది మరి. చూస్తుండు, నేను మన జాతకాలే మార్చేస్తాను అంది గిరిజ. పడుతూ లేస్తూ ఎలాగో గుడి చేరేసరికి అర్ధరాత్రి అయింది. గిరిజ గుడి ముందు ఉన్న అమ్మవారిని రెండు చేతులు జోడించి, తల్లి ప్రత్యక్షమవ్వు, నాకు కూడా వరం ఇవ్వు అని పెద్దగా గొంతెత్తి వేడుకుంది. అప్పుడు అమ్మవారు ప్రత్యక్షమై, నోరు తెరిచి అడిగావు కదా, నీకు వరం ఇస్తాను, కోరుకో అని అంది. తల్లి, నేను మనసులో ఏది అనుకుంటే అది జరిగే వరం ఇవ్వు తల్లి అని అడిగింది గిరిజ. వరమిచ్చాను, ఇక వెళ్ళు అని చెప్పి అదృశ్యమైంది అమ్మవారు. ఇక గిరిజ ఆనందంలో పొంగిపోతూ, ఈ కటిక చీకటిలో బుద్ధి ఉన్న వాళ్ళెవ్వరూ ఇంటిదాకా నడిచి వెళ్ళరు, దేవత ఇచ్చిన వరం ఉంది కదా అని భర్తతో అంటూ కళ్ళు మూసుకొని మనసులో, మేం కళ్ళు మూసి తెరిచే లోపల మా ఇంటి ముందు ఉండాలి మేము అని అనుకుంది. ఆ మరుక్షణం భార్యాభర్తలిద్దరూ వాళ్ళ ఇంటి ముందున్నారు. అప్పటికే గంగయ్య జమీందార్ను చూసి తిరిగి వచ్చాడు. ఉల్లాసంగా ఉన్న గిరిజతో
నాకు జమీందారు దివాణంలో ఉద్యోగం దొరికింది. ఇంతకు నీ గుండె నొప్పి ఎలా ఉంది వదినా?
అని అన్నాడు. నా గుండె నొప్పి మాటకేం గాని నీకు జమీందారు దగ్గర బండ చాకిరీ చేయాలని రాసిపెట్టుంది. మాకా మాకా కర్మ పట్టలేదు. నేను అమ్మవారి నుంచి అద్భుత వరం సంపాదించాను అన్నది గిరిజ ఎంతో గొప్పగా. ఇంతకు నువ్వు దేవత నుంచి సంపాదించిన వరం ఏమిటక్కా అని అడిగింది పక్కనే ఉన్న కమల. నేను మనసులో ఏమనుకుంటే అది జరిగే వరం. ఇంతకుముందు అడవిలో ఉన్న మేము రెప్పపాటు కాలంలో మా ఇంటి ముందు ఉండాలని కోరుకున్నాము. అనుకున్నది అక్షరాలా జరిగింది అని అన్నది గిరిజ ఎంతో ఆనందంగా. నరసయ్య భార్య ఆనందానికి అడ్డుపడుతూ
కళ్ళు మూసి తెరిచే లోపల ఇంటి ముందుకు ఉండాలన్న పనికిమాలిన కోరికని కోరి దేవత ఇచ్చిన వరాన్ని వృధా చేశావేమోనన్న అనుమానం నాకు కలుగుతోంది. ఇకపై నీ మనసులో అనుకున్నవేవీ జరగకపోవచ్చు.
అన్నాడు దిగులుగా. భర్త చెప్పిన దాంట్లో ఏదో వాస్తవం ఉంది అని అనుకున్న గిరిజ నిజంగానే ఇక వరం పనిచేయదేమో, అనుకున్నవి జరగవేమో అని మనసులో ఆనో ఆందోళన పడుతూ మన పెంకుటిల్లు పెద్ద భవంతి అయిపోవాలి అని మనసులో ఒకటికి రెండుసార్లు అనుకుంది. అయితే పెంకుటిల్లు పెంకుటిల్లుగానే ఉంది, భవంతిగా మారలేదు. దాంతో అందరికీ గిరిజ చేసిన పొరపాటు తెలిసిపోయింది. మరునాడు గంగయ్య తన అన్నతో
అన్నయ్య, రేపే మా ప్రయాణం. వెళ్ళిరండి గంగయ్య. నిన్న రాత్రి నీతో వచ్చి జమీందారును కలిసి ఉంటే ఇప్పుడు నేను కూడా నీతో పాటు బయలుదేరేవాణ్ణి. అయినా నేను ఇక్కడే అవస్థలు పడాలని రాసి ఉంది. ఎవరికెంత ప్రాప్తమో ఎవరు చెప్పలేరు కదా.
అని అన్నాడు నరసయ్య.
ఎందుకలా బాధపడతావు అన్నయ్య? నేను వెళ్ళి ఉద్యోగంలో చేరాక జమీందారు గారితో మాట్లాడి నీకు కూడా ఏదైనా ఉద్యోగం ఏర్పాటు చేస్తాను.
అన్నాడు గంగయ్య. ఆ మాట వింటూ గిరిజ, అత్యాశకు పోయి వచ్చిన అవకాశం జారవిడుచుకున్నాము. అదృ అదృష్టంలో మిమ్మల్ని మించిపోవాలనుకున్న నాకు ఆ అమ్మవారు మంచి గుణపాఠమే నేర్పింది. నీ మేలు ఈ జన్మకు మర్చిపోము గంగయ్య అని అన్నది గిరిజ. ఇది ఇవాల్టి కథ. ఈ కథ మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని కథల కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.